హాయ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. పల్లెటూరు వాతావరణంలోని ఊర్లో అందరూ ఒక దగ్గరికి రావడము, గ్యాదరింగ్ అవ్వడము, ఖాళీగా ఉంటే ఇప్పుడు ఏమో ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు అన్నీ పెట్టారనమాట మా ఊర్లో కూడా.
తర్వాత తర్వాత
నా చిన్నప్పుడు ఎప్పుడు పెట్టలేదులే కానీ ఎప్పుడో ఒకసారి పెట్టినట్టు గుర్తుంది.
ఏహే రాండి నీ
అయితే నేను ఆడ ఆడదాం అనిపించింది కానీ ఓపిక లేకుండా పోయింది, ఏది జర్నీ చేసేసరికల్లా. కానీ ఆడితే బాగుండు అనిపించింది. మంచిగా ఇక్కడ ఈ రోడ్డు అంతా కూడా ముగ్గులు పోటీలు ఉన్నాయన్నమాట. తర్వాత ఇక నేను ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
నువ్వు ముగ్గులన్నీ తీయలే.
ఇగో ఇదంతా ముగ్గులు పెట్టారనమాట.
అగ అక్షయ బక్కగా అయిపోయింది. అక్షయ
First prize fifteen hundred, second prize ఏమో థౌజండ్ రూపీస్ ఇద్దరు ఫ్రెండ్స్ గెలుచుకున్నారు. తర్వాత ఇటు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నేను.
బాగున్నావా? ఏడికే
వెళ్ళి అటు నుంచి అటు కబడ్డీ పోటీలు ఇవన్నీ అయిపోయినాయి, ముగ్గులు పోటీలు అయిపోయినాయి.
నాగమనదిన వాళ్ళ ఇంటికి. ఈ నాగమనదిన లేదు ఇందాకే. నా క్లాస్మేట్ తెలుసా పండు, చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో మా ఊర్లోనే చెప్పింది ఇదివరకు. నన్ను ఎంత బాగా చూసుకునేదో, అత్త అత్త అని, వరుసకు అత్త అవుతున్నాను.
సురేష్ బాబు వెనకాల వస్తున్నా.
బాగున్నావా సురేష్?
రైట్స్.
నువ్వు చూడు కదా ఎప్పుడు, అందుకే చూపిద్దామని. అక్కడ టెంట్ వేసారు చూడు మనం వస్తుంటే ఆటో దిగేటప్పుడు. అవును, నిన్ను బైక్ దిగినాక ఎట్లొచ్చినావు? నాకు
మంచిగా ఉండండి, కసిగా ఖుషి. అది వాడు అవుట్ అనంగానే వదిలేయండి. వాడు మేము.
మేము గేట్లు వేసాం.
మీరు కాదు, ఇంకటు వేసింది కానీ.
అది వచ్చింది.
బాగున్నావా? ఇందాక వచ్చిన. చూద్దాం.
ఇంకాడ్రా భలే వాడు పట్టుకోడు.
అజయ్ గాడు అడ్డం అవుతుందా?
రెండు కాళ్ళు పట్టి అరే గుర్రాలు వీడు రాడారు ఒక్కసారేనా? ఇప్పుడు వస్తాను వస్తాను.
అడ్- ఓ.
ఇంటికి గేమ్స్ దగ్గరికి తిరగటమే సరిపోయిందండి నాకు. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ వచ్చేసి మళ్ళీ కొంచెం సేపు ఆగి చూస్తున్నాను. అప్పుడు చైర్ ఆట ఆడుతున్నారు. ఇది కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో చూడండి, వీడియోస్ అన్నీ చూడండి.
ఓకే, ఒక ఎలిమినేట్ అయిపోయారు. ఎన్ని షేర్స్ ఉన్నాయి నరేష్? ఎన్ని షేర్స్?